ఇక తన జన్మదినం సందర్భంగా అవేర్ గ్లోబల్ హాస్పిటల్స్ రేడియాలజీ విభాగాధిపతి ప్రొఫెసర్ మురళీశ్వరరావు మొక్కలు నాటారు. రాజ్యసభ సభ్యుడు, గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకుడు జోగినపల్లి సంతోష్ కుమార్ పిలుపు మేరకు హాస్పిటల్ ఆవరణలో డాక్టర్ల బృందంతో కలిసి పలు రకాల మొక్కలను నాటారు. గాలి పీల్చుకోవడం మరవనట్టే ప్రాణవాయువును అందించే మొక్కలు నాటి సంరక్షించి పెంచడం మరవద్దని ప్రొఫెసర్ మురళీశ్వరరావు అన్నారు. కార్యక్రమంలో medical director doctor Lakshmikanthaiah, doctor Markandeyulu తదితరులు పాల్గొన్నారు.
కదలండి మొక్కలు నాటక ప్రవాహ గంగై వేగంగా, మన అందరి ఆయువు పెంచే ఆశయమే ఇదిరా. తల్లి జయ హో, నువ్వు ఆయువు పెంచే వరమో, ఓ చెట్టు తల్లి జయ.
గౌరవనీయులైన ఎంపీ గారు జోగినపల్లి సంతోష్ గారి గ్రీన్ వరల్డ్ ఛాలెంజ్లో భాగంగా ఈరోజు నేను ఈ మొక్క నాటడం జరుగుతుందండి. ఈరోజు సంతోష్ గారి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ ఇన్స్పిరేషన్ ముందలు తీసుకెళ్లాలని కోరుకుంటున్నానండి.
జోగిపల్లి సంతోష్ గారి ఇన్స్పిరేషన్. ముగ్గురికి ఛాలెంజ్ ఇస్తారండి మీ ఇష్టమైన వాళ్ళకి.
ఇప్పుడు నేను విసిరే ఛాలెంజ్ మన ఫేమస్ ఆర్థోపెడిక్ డాక్టర్ అండి. ఈరోజే ఒక నీ రీప్లేస్మెంట్ చేశారండి ఆయన. డాక్టర్ ప్రవీణ్ న్యూరో ఫిజిషియన్ ఉన్నారండి, అండ్ యూరాలజిస్ట్ డాక్టర్ వేణు ఉన్నారండి.
ఓకే,
ధన్యవాదాలు.
యూనివర్స్ మొత్తానికి విస్తరిస్తుంది అదే ఛాలెంజ్. కామన్ మ్యాన్ నుంచి సెలబ్రిటీస్ దాకా వాళ్ళ మంచి సందర్భాలన్నీ, సెలబ్రేషన్స్ అన్నీ మొక్కలు నాటి చేసుకోవడం అనేది చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. ఇలా మనము ఆల్రెడీ చూస్తున్నాము, శ్రీలంక భూసారం తగ్గిపోవడం వల్ల, వాళ్ళ పంటలు ఫెయిల్యూర్ అవడం వల్ల ఆహార కొరతతో చాలా బాధపడుతున్నారు. మన నిపుణులు కూడా ఏమంటున్నారంటే ఇంకొక 2-2.5 దశాబ్దాల్లో మన భారతదేశంలో కూడా భూసారం తగ్గిపోయి పూర్తిగా పంటలకి పనికిరాని విధంగా సాయిల్ అయ్యే విధంగా ఉంది. కాబట్టి పుడమితల్లిని పచ్చడి మొక్కలతో దాని సారాన్ని పెంచే విధంగా సాయిల్ని కాపాడుకోకపోతే, ఈ గ్రీనరీతో పొల్యూషన్ని మనం కంట్రోల్ చేయకపోతే, మనము మన టోటల్ పొల్యూషన్తో కానీ, అనారోగ్యాలతో కానీ, సో మన ఫుడ్ లేని పరిస్థితి కానీ, ఇలాంటి ఆహార కొరతతో మన కళ్ళతో చూడాలని, దాన్ని మనము అవ్వకముందే మేలుకొని దాన్ని 100% మనం మన కళ్ళతో చూడకుండా మనం హెల్దీ లైఫ్ని మన భావితరాలకు కూడా మనమే కాకుండా అందించే ప్రయత్నము ఈ పచ్చదనాన్ని నింపే చేయాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా హాస్పిటల్ ప్రిమిసెస్లో మా మిత్రుడి బర్త్డే రోజు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ తరఫున ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. మీ అందరికీ ధన్యవాదములు. నా డాక్టర్స్ బృందానికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.